రాష్ట్రంలో ప్రతి బాలికకు భవిష్యత్తును ఇవ్వడమే లక్ష్యంగా MPDO నాతి బుజ్జి అన్నారు. కాకినాడ జిల్లా గండేపల్లి మండలంలో ప్రతి బాలికతో భవిష్యత్తును మెరుగుపరచడానికి ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కిషోరి వికాస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని సిడిపిఓ పూర్ణిమ తెలిపారు. శుక్రవారం మండల కేంద్రమైన గండేపల్లి శ్రీశక్తి భవనం నందు మండలంలో ఉన్న అన్ని గ్రామాల నుండి పంచాయతీ కార్యదర్శుల, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఏఎన్ఎంలు, అంగన్వాడీ టీచర్లు, అలాగే యానిమేటర్లకు శిక్షణ కార్యక్రమాన్ని సిడిపిఓ పూర్ణిమ ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MPDO నాతి బుజ్జి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రతి బాలిక తన పూర్తి సామర్థ్యాన్ని తెలుసుకోగలిగి అభివృద్ధి పథంలో ముందడుగు వేయాలని నమ్మకం ఇవ్వడమే మనం సాధించగలిగే అసలైన విజయమని అన్నారు. ఉజ్వలమైన, ఆరోగ్యకరమైన, సాధికారతతో కూడిన భవిష్యత్తు వైపు అమ్మాయిలు ప్రయాణంలో ఈ అమ్మాయి వెనుకబడి ఉండకుండా చూసేందుకే సమిష్టి కృషి చేద్దామని ఆమె అన్నారు. దీనిపై ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ప్రతి ఒక్కరికి పరిపూర్ణమైన శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, తద్వారా ఆ గ్రామాల్లో మహిళలకు అవగాహన కల్పించే దిశగా ప్రతి ఒక్క ఉద్యోగి ఉండాలని కోరారు. ఈ శిక్షణలో డ్రాప్ అవుట్ తిరిగి చదువుకోవడం కోసం ప్రోత్సహించడం, ఆరోగ్యం, పోషణ, బాల్య వివాహాల నిర్మూలన, అలాగే POCSO చట్టంపై అవగాహన, ఆత్మరక్షణ భద్రత, మానసిక ఆరోగ్యం, జీవనోపాధి అవకాశాలు వంటి వాటిపై శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా protection officer institutional KRK Srinivasarao, అలాగే APM P Sanyasarao, director Naren తదితరుల సిబ్బంది పాల్గొన్నారు.
తర్వాత formation of adolescent girls groups. ఇది మన కిషోర వికాసం ప్రోగ్రాంలో చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్. ఇది ఏంటి అంటే కనుక మనకి 11 రెండు గ్రూపుల కింద మనం ఫామ్ చేయాల్సి ఉంటుంది. ఆ రెండు గ్రూపులు ఏంటి అంటే కనుక 11 నుంచి 14 సంవత్సరాల లోపు ఒక గ్రూపు, 15 నుండి 18 సంవత్సరాల లోపు పిల్లల్ని, ఈ పిల్లల్ని, తర్వాత girls failed 10th class in the schools. ఇక్కడ సీపోర్టు ఇంకా లేవు, కానీ తాళ్ళరేవు, కోరంగి ఈ ఏరియాలో ఏంటంటే చాలా మంది పిల్లలు ఎడ్యుకేషన్ మానేసి రొయ్యల ఫ్యాక్టరీస్లోను వీటిలోనూ పనిచేయడానికి వెళ్ళడం జరుగుతుంది. మనకి జగ్గంపేట కూడా ఇక్కడ రొయ్యల ఫ్యాక్టరీ ఒకటి ఉంది. అక్కడ కూడా చాలా మంది పిల్లలు ఏంటంటే 10th class అయిపోయిన తర్వాత ఇంకేం చదువుతారని, లేదంటే ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల వాళ్ళు చాలా మంది ఫ్యాక్టరీస్లోకి వెళ్ళడం జరుగుతుంది. అటువంటి పిల్లలు గర్ల్స్ మ్యారేజ్.